ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. naturopathy విధానాన్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కంపల్సరీ నిమ్మకాయలను వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారు. ఎందుకంటే అటు మొలకల్లో కానీ, సలాడ్స్లో కానీ, కూరల్లో కానీ అన్నింటిలో పైన నిమ్మరసం పిండుకుని మనం తినమంటాం. ఉపవాసాలు చేయాలంటే నిమ్మరసం ఉపయోగించుకోమంటాం. ఇట్లా అనేక లాభాలు నిమ్మరసం వల్ల మనం పొందుతూ ఉంటాం. అలాంటి నిమ్మరసాన్ని జుట్టుకి ఉపయోగించుకోవటం వల్ల కూడా అనేక స్పెషల్ ఫలితాలు ఉన్నాయని సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన వాస్తవాల్ని మీకు ఈరోజు స్పెషల్గా అందించబోతున్నాను. నేను ముప్పై సంవత్సరాల పైనుంచి కూడా తలకి ఎప్పుడైనా నిమ్మరసం రాసి స్నానం చేస్తే మంచిదని కూడా చెప్తుంటాను. మరి దానివల్ల చాలా లాభాలు ఉన్నాయని సైంటిఫిక్గా ఎవరు ప్రూవ్ చేశారంటే రెండు వేల పదమూడో సంవత్సరంలో ఆచార్య జగదీష్ చంద్రబోస్ కాలేజ్, కోల్కతా, ఇండియా. మరి నిమ్మరసాన్ని ఏ ఏ రకాలుగా తలకు వాడుకుంటే ఏ ఏ లాభాలు వస్తాయి జుట్టుకి అనేది వీళ్ళు అందించిన పరిశోధన ప్రకారం కొన్ని ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఫస్ట్, జుట్టు షైనీగా వస్తుంది అని వెళ్ళివ్వటం జరిగింది. ఇందులో ఉండే విటమిన్ సి బాగా జుట్టు కుదుళ్ళుకంటూ వెళ్ళి జుట్టు పైనుండే కలర్ని, జుట్టు యొక్క నేచర్ని మార్చి జుట్టు షైనీగా వచ్చేటట్టు ఇది బాగా చేస్తుంది. ఆయిల్ ప్రొడక్షన్ అది అతిగా వచ్చేదాన్ని తగ్గించి ఆ జుట్టుని ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గిస్తుందని కూడా స్పెషల్గా ఇవ్వటం జరిగిందనమాట. మామూలుగా మనందరికీ తలలో చుండ్రు వస్తూ ఉంటుంది. ఆ తలలో వచ్చే పేరుకునే వ్యర్థాలు ఏవైతే ఉంటాయో చాలామందికి చుండ్రు వల్ల జుట్టు ఎక్కువ ఓడిపోతుంది. ఈ చుండ్రు తగ్గించడానికి, తలలో వచ్చే దురదను తగ్గించడానికి నిమ్మరసం స్పెషల్గా పనికొస్తుంది. నేను పూర్వం రోజుల నుంచి కూడా ఎప్పుడన్నా తలలో కొద్దిగా దురద, ఎప్పుడన్నా ఒక రోజు రెండు రోజులు కుదరక తల స్నానం చేసినప్పుడు కొంచెం దురదగా ఉంటుంది. కావాలని నేను నాలుగైదు రోజులు తల స్నానం చేయకుండా చుండ్రు వచ్చేట్టు చేసి దాన్ని తగ్గించడానికి నిమ్మరసం ఎట్లా వాడితే ఉంటుందని కూడా ట్రై చేసి చూశాను పూర్వం రోజుల్లో. ఒక చెక్క కానీ ఏదన్నా కాయగా నిమ్మరసం తీసుకుని జుట్టుకి బాగా మాడికి బాగా పట్టించేసి పది పదిహేను నిమిషాలు ఉంచి, అంటే మాడి మీద కూడా ఇట్లా మర్దం చేసుకుంటూ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి తల స్నానం చేస్తే తల దురదలు చాలా బాగా తగ్గుతాయి. ఎందుకంటే నిమ్మరసంలో ఉండే పవర్ఫుల్ మెడిసినల్ కాంపౌండ్స్ ఇవన్నీ కూడా విటమిన్ సి అది కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా బాగా పనికొస్తాయి అన్నమాట. ఇందులో ఉండే యాసిడ్ కాంపౌండ్స్ కొన్ని డైరెక్ట్గా క్రిముల మీద దాడి చేసి వాటిని చంపటానికి ఉపయోగపడుతుంది. అందుకని తలలో దురదలు తగ్గటానికి, తలలో చుండ్రు తగ్గటానికి, తలలో వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గటానికి చాలా బాగా పనికొస్తుంది అన్నమాట. అందుకని జుట్టు కుదుళ్ళు దగ్గర వచ్చిన ఇన్ఫ్లమేషన్ తొలగిస్తే జుట్టు కుదుళ్ళు ఇంకా హెల్తీగా ఉంటాయి కదా, అందుకని దాన్ని క్లీన్ చేసుకోవడానికి చాలా మంచిదన్నమాట. అందుకని నిమ్మరసాన్ని పట్టించిన తర్వాత పదిహేను ఇరవై నిమిషాలు ఆగాలి, తల స్నానం చేస్తే సరిపోతుంది అనమాట.
ఎప్పుడన్నా మీకు త నూనె కాస్త లైట్గా రాసుకుంటారు. రోజు షాంపూలు పెట్టక్కర్లా నూనె జిడ్డు పోవటానికి. వారంలో ఒకసారి రెండుసార్లు షాంపూలు పెట్టుకోండి. మిగతా రోజులు ఎప్పుడన్నా జిడ్డు పోవాలంటే అంత నిమ్మరసం స్నానానికి వెళ్ళే ముందు ఒకసారి ఇట్లా రాసేసుకుని స్నానం చేసేసేయండి. ఆ నూనె జిడ్డుని నిమ్మరసం క్లీన్ చేసేస్తుంది. జుట్టు మామూలుగా మీరు షాంపూ చేస్తే ఎట్లా పొడి పొడిలాడుతూ షైనీగా ఉంటుందో, నిమ్మరసం రాసుకుని అట్లా స్నానం చేస్తే కూడా అట్లా అవుతుందన్నమాట. నిమ్మరసం రాసుకుని ఎండలోకి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే నిమ్మరసం రాశాక ఎండ తగిలేసరికి ఆక్సిడైజేషన్ జరిగి, అంటే ఆక్సిజన్తో చర్య జరిగి ఆక్సీకరణం అంటారు కదా, ఈ మెకానిజం ద్వారా తలలో జుట్టు కుదుళ్ళ దగ్గరుండే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం మెలనోసైట్స్ని కాస్త డ్యామేజ్ చేసి నలుపు వర్ణ ఉత్పత్తిని తగ్గించే అవకాశాలు ఉన్నాయని ఈ పరిశోధన ద్వారా పరిశోధకులు తెలియజేయటం జరిగింది. కాబట్టి స్నానానికి వెళ్ళే ముందు పది పదిహేను నిమిషాల ముందు రాసేసుకుని పదిహేను నిమిషాల తర్వాత అట్లా స్నానం చేసేస్తే సరిపోతుంది. ఈలోపు నిమ్మరసం యొక్క యాక్షన్ డైరెక్ట్గా జుట్టు కుదుళ్ళ దగ్గర, జుట్టు మీద ఉండే ఇన్ఫ్లమేషన్, ముఖ్యంగా ఇన్ఫ్లమేషన్తో పాటు కెమికల్ పొల్యూషన్ కూడా. ఇప్పుడు ఈ రోజుల్లో మనం బయటికి వెళ్ళామంటే వాహనాల మీద ఎంతంత పొల్యూషన్ పట్టేస్తుందో, దుమ్ము ధూళి పట్టేస్తాయో మన జుట్టు కూడా అట్లా పట్టేస్తుంది. అందుకని ఎప్పుడన్నా వారానికి ఒకటి రెండు సార్లు అట్లాంటి బయటికి వెళ్ళినప్పుడు పొల్యూషన్ ఎక్కువ పట్టినప్పుడు నిమ్మరసం రాసేసుకు తల స్నానం చేయటం కూడా మంచిదే. అందుకని ఆ కెమికల్ పొల్యూషన్ క్లీనింగ్కి, తలలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కూడా ఈ రకంగా బాగా పనికొస్తుంది. మరి అలాంటి నిమ్మరసాన్ని ఏ ఏ రూపాల్లో వాడుకోవచ్చు అని వీళ్ళు ఇచ్చారు అంటే నాలుగు రకాలుగా నిమ్మరసాన్ని ఉపయోగించని ఇచ్చారు. మొట్టమొదటిది డైరెక్ట్గా నిమ్మరసాన్ని ఒక టూ స్పూన్స్ తీసుకుని మాడికి జుట్టుకు పట్టించేసేసి కాస్త దురదలు చుండ్రు తగ్గడానికి అట్లా వాడుకోవచ్చు. ఎవరికైనా సరే తలలో చిన్న చిన్న కురుపులు, చుండ్రు పెచ్చులు లేచిన దగ్గర మండుతుంది నిమ్మరసం డైరెక్ట్గా రాస్తే, ఆ చుర్రని మండుతుంది. అలాంటి సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు, మంట తలలో పుడుతుంది అనుకునేవారు రెండు మూడు టేబుల్ స్పూన్లు వాటర్ తీసుకుని అందులో రెండు స్పూన్లు నిమ్మరసం కలిపేసి, అంటే కొంత నిమ్మరసం కొంత వాటర్ కాంబినేషన్ అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అలా కలిపేసి దాన్ని అప్లై చేయమంటారు. అప్పుడు దాని డైల్యూషన్ వల్ల ఘాటు తగ్గుతుంది, మంట తగ్గుతుంది. ఇలా కూడా అప్లై చేసి తల స్నానం చేయొచ్చు. ఇది రెండవ రకం. ఇక మూడవ రకం ఏంటంటే జుట్టు షైనీగా రావటానికి వీళ్ళు స్పెషల్గా ఇచ్చింది రెండు స్పూన్లు నిమ్మరసం తీసుకుని రెండు స్పూన్లు యాపిల్ సైడర్ వినిగర్ తీసుకుని ఈ రెండింటిని కలిపేసి జుట్టుకు పట్టించేసేసి ఒక పావు గంట ఇరవై నిమిషాలు అరగంట ఉంచేసి తల స్నానం చేస్తే చాలా జుట్టు అసలు చిక్కు పడకుండా జుట్టు షైనీగా రావటానికి నిమ్మరసం ప్లస్ యాపిల్ సైడర్ వినిగర్ బాగా కాంబినేషన్లో ఉపయోగపడుతున్నదని ప్రూవ్ చేశారు సైంటిస్టులు.
అంటే చాలా చిట్కాలు జుట్టుకు ఉంటాయి కానీ చాలా పురుగు అవ్వవు. కానీ ఎవరో చెప్పారని మనం చేస్తూ ఉంటాం, ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. ఇలాంటి వాటిలో పురువైనవి కాబట్టి నమ్మొచ్చు. నాలుగవది, రెండు స్పూన్ల నిమ్మరసం తీసుకుని దానికి అలోవెరా జెల్ కలిపేసేసి ఈ రెండుటి యొక్క మిశ్రమాన్ని జుట్టుకు పట్టించేసేసి ఒక half an hour one hour అయినా ఉంచేసుకు తలస్నానం చేస్తే చాలా బాగా జుట్టు క్లీన్ అవుతుంది. మీరు షాంపూ ఎప్పుడన్నా కుంకుడుకాయలు కానీ సీకాకాయ కానీ వారానికి ఒక్కసారి పెట్టుకున్నా సరిపోతుంది. కావాలంటే aloe vera gel lemon juice కాంబినేషన్లో ఇట్లా కలిపింది రెండు రోజులకు ఒకసారి పెట్టుకున్న నూనె రాసుకున్నప్పుడు ఆ జిడ్డు కూడా పోతుంది. ఆ లైట్ జిడ్డు అనేది జుట్టు డ్రై అవ్వకుండా జుట్టు కలర్ మారకుండా బాగా కాపలా కాస్తుంది. అందుకని నైట్ కొబ్బరి నూనె కానీ ఏదైనా నూనె అప్లై చేసుకుంటారు. ఉదయం షాంపూ పెట్టేయకుండా నిమ్మరసం అలోవెరా జెల్ కాంబినేషన్లో తలకు పట్టించేసి పావు గంట ఇరవై నిమిషాలు అరగంట ఉన్నాకన్నా తల స్నానం చేసేసుకోవచ్చు అనమాట. ఒట్టిగా ఇంకేమి షాంపూలు కుంకుడుకాయలు వాడకుండా చేసేస్తే ఒట్టి స్నానమైనా మంచిదే. మగవారికి కూడా ఇట్లా తల స్నానానికి చాలా మంచిది అనమాట. షాంపూలు రెగ్యులర్గా వాడటం అంత మంచిది కాదు కాబట్టి అకేషన్కి వాడండి. రెగ్యులర్గా ఇలా హెడ్ బాత్ చేయటం, లేదంటే ఎప్పుడన్నా నిమ్మరసాన్ని రెండు రోజులకు ఒకసారి వాడినా డైలీ హెడ్ బాత్ చేసేటప్పుడు పది చేతి వేళ్ళని మాడు మీద పెట్టి ఇట్లా క్లీన్ చేసుకుంటూ ప్లెయిన్ వాటర్తోనే, గోరువెచ్చని నీరైనా నార్మల్ వాటర్తో అయినా తలస్నానం చేయండి. అసలు తలలో చుండ్రు కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ దురదలు కానీ అసలు రావు. తలస్నానం సరిగా చేయనందువల్ల వచ్చే సమస్యలకి తలస్నానమే మందు. ఇలాంటివన్నీ కాస్త ఎప్పుడన్నా దురదలు చుండ్రు ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు జుట్టు షైనీగా ఉండాలన్నప్పుడు అకేషన్కి వాడుకునేవి. రెగ్యులర్గా హెడ్ బాత్ మంచిదని, అకేషన్స్గా లెమన్ జ్యూస్ ఇట్లా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.